మేము అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత ప్రయాణం అనేటువంటి కాన్సెప్ట్ని ఒక పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టిన కారణంగా ఇప్పటికే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ పథకం అమలు చేస్తే దరిదాపు 20 లక్షల కుటుంబాలు, ఆటో డ్రైవర్ కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే తెలంగాణ అండ్ కర్ణాటక రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల పరిస్థితిని చూసి బెంబేలెత్తినటువంటి ఆంధ్రప్రదేశ్లోని ఆటో డ్రైవర్స్ ప్రతి ఒక్కరూ మదన పడుతున్నటువంటి సమయంలో ఇవాళ ఏదైతే ఆ నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. మేము అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత ప్రయాణం అనేటువంటి దాని మీద ఏ పార్టీ అయితే ప్రకటించిందో ఆ పార్టీ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఒకసారి నిన్న నిరసన ప్రదర్శనని మేము పెట్టాం. ఓన్లీ 12 గంటల పాటు జనవరి 23 మంగళవారం ఉదయం 6 గంటల నుండి సాయంకాలం 6 గంటల వరకు కూడా మేము స్వచ్ఛంద బంద్ను ప్రకటించడం జరుగుతుంది రాజమండ్రి అర్బన్ జిల్లాకు సంబంధించి. అలాగే ఆ రోజు ఉదయం 9 గంటలకి కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర నుంచి శాంతియుత మౌన ప్రదర్శన మేము మెయిన్ రోడ్డు మీదుగా కోటగుమ్మ వరకు సాగుతుంది. దయచేసి మరి ప్రజలు, అలాగే ప్రయాణికులు, అలాగే మరి స్కూల్ పిల్లలు, స్కూల్ యాజమాన్యం మా అందరికీ సహకరించాలి. ఇవాళ మేము రోడ్డును పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇవాళ మౌనమైనటువంటి నిరసన దీక్షని మరి నడుస్తూ తెలియజేస్తూ మరి ఇవాళ ఈ కార్యక్రమంలో దరిదాపు రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆటో సంఘాలన్నీ కూడా, ఆటో సంఘాల్లో లేనటువంటి ఆటో డ్రైవర్లు కూడా స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొంటున్నాయి. ప్రతి ఆటో డ్రైవరు తమ ఇళ్ల వద్దే ఆటోలు నిలుపుదల చేసుకుని ఉదయం 9 గంటలకు కోటిపల్లి బస్ స్టాండ్ చేరుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఈ కార్యక్రమం జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతుంది. మళ్ళీ జేఏసీ సమావేశం ఏర్పాటు చేసుకుని మేము తగు నిర్ణయం తీసుకుంటాం. ఈ జేఏసీలో రాజమండ్రిలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా జాయిన్ అయ్యాయి. అందరూ కూడా స్వచ్ఛందంగా మరి ఎవరైతే ఈ ప్రకటన చేశారో ఆ ప్రకటన పట్ల ఆందోళన చెందుతున్నారు. ఆ ప్రకటన వల్ల అందువల్ల మేమందరం కూడా స్వచ్ఛందంగానే బంద్లో పాల్గొంటాం. ఏ రకమైనటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. ఇప్పటికే పోలీస్ వారికి అలాగే రవాణా శాఖ వారికి కూడా తెలియజేశాం. Thank you.
Sir, అంటే కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ఇంప్లిమెంట్ చేసింది, తెలంగాణ ఇంప్లిమెంట్, కేజ్రీవాల్ ఆల్రెడీ అక్కడ ఇంప్లిమెంట్ చేసింది, తెలుగుదేశం మేనిఫెస్టోలో పెట్టింది. నెక్స్ట్ వీళ్ళు పెడతారంటున్నారు, తెలుగుదేశం పెడతారంటున్నారు. ఏంటంటే అంటే మూడు పార్టీలు అన్ని పార్టీలు పెడతారు, వీళ్ళు ఒకలే కాదు.
జనరల్
ఏంటి
ఎన్నికల హామీ సార్ ఇది. దీనివల్ల మా ఆడవాళ్ళు కూడా ఉన్నారు ఇందులో, మేము కూడా ఆ దాంట్లో పాల్గొంటాం. దీనివల్ల ఆర్టీసీ ఇప్పటికే నష్టాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ పథకాల వల్ల కూడా చాలా మటుకు చాలా అప్పులు ఊబిలో కూరుకుని పోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ పథకం వల్ల మరింత నష్టం చేకూరేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ ఇప్పటికే అప్పులు ఊబిలో ఉండిపోయారని చెప్పి ప్రతిపక్షాలు గోల పెడుతూ మళ్ళీ ఈ విషయం మీద మళ్ళీ అదే పథకాన్ని మళ్ళీ ప్రవేశపెట్టడం వల్ల ఇప్పటికే నష్టాల్లో ఉన్నటువంటి ఆర్టీసీని గట్టెక్కించాలనేటువంటి ఆలోచన చేస్తే ఇది కరెక్ట్ కాదు.
ఇది అమలు చేసే వాళ్ళకి మేము ఓట్లు ఏమైనా పరిస్థితి లేదు, అన్ని పార్టీలు పెడతాయి.
మాకు ప్రత్యామ్నాయం చూపించాలి. మాకు 100% ఇప్పటికే జగన్ గారి ప్రభుత్వం సంవత్సరానికి 10,000 రూపాయలు ఇవాళ ఏ ప్రభుత్వం కూడా మరి ఈ పథకాన్ని ఆలోచించలేదు. కానీ జగన్ గారి ప్రభుత్వం ఇవాళ ఖచ్చితంగా ఈ ఆటో డ్రైవర్లు ఆయన పాదయాత్రలో చూసి సంవత్సరానికి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ పథకం వల్ల నిజంగా చాలా మటుకు ఇన్సూరెన్స్ లేకపోతే ఫిట్నెస్ ఇలాంటివన్నీ కూడా చేసుకుంటున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి అనేకమైనటువంటి నోటిఫికేషన్స్ మోటార్ యాక్ట్ వల్ల ఇవాళ ఈ పథకం కూడా నిజంగా అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెడితే అమలు చేసింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల రోడ్ల మీద వెళ్ళటానికి, NH లో వెళ్ళటానికి ఆటో తిరగకూడదని పెట్టింది కూడా ఈయనే. ఇలాంటివి పెట్టేసి వాళ్ళ ఆటోలు మరింత నష్టం చేకూర్చే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి మేము ముందు జాగ్రత్తగానే ఈ నిరసన పెడుతున్నాం. Thank you very much.
మహిళలకైతే.
మహిళలకు ఉచిత ప్రయాణంపై నిర్ణయం వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. మహిళలకు ఉచిత ప్రయాణంపై వెనక్కి తీసుకోవాలి. మహిళలకు ఉచిత ప్రయాణంపై వెనక్కి తీసుకోవాలి. మహిళలకు ఉచిత ప్రయాణంపై.